ఇది కుంభమేళ నుండి వచ్చిన నీళ్లు నిన్న వచ్చినాయి. అందరికి ఏదో కొంత పుణ్యం, అందులో మాకింత పుణ్యము. సహస్రభి అలంకార ప్రత్యేతాయ మోక్షం సద్భక్తేన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు పుణ్య తీర్థాన్ని మోక్ష ప్రదాయ పాడి పంట సందేశం.
శివో మహేశ్వర శంభుః పినాకి శశిశేఖరః వామదేవో విరూపాక్షః కపర్ది నీలలోహితః శంకరశూలపాణి చ ఖట్వాంగి విష్ణువల్లభః శిబి విష్ణుంబికానాథః శ్రీకంఠ భక్తవత్సలః భవశర్వ శిలోకేశః శితికంఠః శివప్రియః ఉగ్రకపాలి కామారి నందకాసురసూదరః గంగాధర లలాటాక్షః కాలకాలః కృపానిధిః భీమపశు అర్చ ముఖపాణి జటాధరః కైలాసవాసి కవచి కఠోర త్రిపురాంతకః వృషంగో వృషభారూఢో భస్మదళిత విగ్రహః సామప్రియ సరిమయి సరిమూర్తి అనీశ్వరః సర్వజ్ఞః పరమాత్మా చ సోమసురగ్నిలోచనః హవిర్యతమః సోమః పంచవక్త్రః సదాశివః విశ్వేశ్వరో వీరభద్రో గణనాథః ప్రజాపతిః హిరణ్యరేత దుర్దర్శో గిరీశో గిరీశో కలః భుజంగభూషణ భార్గో గిరిద్వన్న గిరిప్రియః కృత్తివాస.
దేవనూరు గ్రామం పూర్వం దీనిని దేవనూరు అందరు. ఇక్కడ కవులు, కళాకారులు, పండితులు ఎంతో మంది కలరు. పూర్వము ఈ యొక్క గుడి హనుమాన్ దేవాలయంగా పేరుంది. కనీసం ఒక 200-300 సంవత్సరాల క్రితము హనుమాన్ విగ్రహము పాత దేవనూరు గ్రామం లోపల లభించినటువంటి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠింపజేస్తే అది 1920-30 శతం వరకు దానికి పూజలు నిర్వర్తించారు. తదుపరి ఒక 10 సంవత్సరాల క్రితం 2014 లోపల ఈ గుడి పునర్నిర్మాణ దాతలు కొందరు క్షత్రియులు, కొందరు దొరవార్లు కలిసి ఈ గుడి నిర్మాణానికి కంకణం కట్టుకొని హనుమాన్ తోటి సైతముగా శివాలయం ఉండాలని చెప్పి ఈ శివుని ప్రతిష్ఠింపజేసిండ్రు. ఇది పాత పురాణ దేవాలయం కనుక దీనికి గోపురాన్ని పునర్నిర్మించడం లోపల తొలగించింది కాబట్టి ఇది నూతన నిర్మాణం అయిందని చెప్పి ఎండోమెంట్ వారు డిడిఎన్ కింద రిజిస్ట్రేషన్ చేసినారు 2007లో. కానీ దానికి ఎలాంటి జీతము లేదు. ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి నాడు రాముల వారి కళ్యాణము, ఈ రోజు శివరాత్రి నాడు శివయ్య భక్తులు అనేకముగా వచ్చేసి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకొని పోతున్నారు. దేవాదాయ శాఖ వారు దీన్ని ఎండోమెంట్ గా గుర్తించి ఈ యొక్క పూజారికి డిడిఎన్ కింద జీతం ఇప్పించాలని చెప్పి మరియు.